హాయ్ అండి, ఈవేళ క్యాబేజీ కూర చేసుకుంటున్నాం. ఎందుకండి క్యాబేజీ కోసి పెట్టుకున్నాం కదా.
ఎందుకంటే కోసి పెట్టుకున్న దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ఉడకపెడతాను.
ఎందుకండి క్యాబేజీ కూర కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు ముక్కలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, టమాటా ముక్కలు, కోసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు. ఇప్పుడు దీన్ని కొద్దిగా నీళ్ళు వేసి ఉడకపెడతాను.
హాయ్ అండి, ఈవేళ
క్యాబేజీ కూర చేసుకుంటున్నాం. ఎందుకంటే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం
కదా. ఈవేళ ఆవు నూనెతో చేస్తున్నామండి, ఆవాల నూనెతోటి. ఎందుకంటే ఒక 2 స్పూన్లు వేసాను. ఆయిల్ వేడెక్కిపోయింది కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒక 2 ఉల్లిపాయలు కోసాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ ఉన్నర వేస్తున్నాను. ఒక 6 పచ్చిమిరపకాయలు కోసానండి, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. ఎందుకంటే వేగిపోయింది కదా. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. సరిపడంత ఉప్పు వేస్తున్నాను. ఇవి వేగిపోయాయి కదా. ఇప్పుడు
ముందు ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా క్యాబేజీ, వేసేస్తున్నాను. ఉడకపెట్టేటప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసాము. ఇప్పుడు కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ ఇందులో వేసి పెట్టుకున్నాం కదా, వేస్తున్నాను.
కూర అయిపోయిందండి.
నీళ్ళు పోయకుండానే సరిపోయింది ఇలా. క్యాబేజ్ కూర రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.